రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. కాంచీపురం వెళ్ళే మన ప్రతి తెలుగు వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అడిగే మాట ఏంటంటే, బల్లి ఎక్కడ ఉంటుంది అని చెప్పని. అక్కడైతే వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. బల్లి అయితే ఇక్కడ విష్ణుకంచిలో ఉంటుంది, వరదరాజ పెరుమాళ్ ఆలయంలో అయితే ఉంటుందని చెప్పని. ఇక్కడ మనం ఈ వీడియోలో అయితే దర్శనం గురించి, రూముల గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడైతే మనకు ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయ్యేది. ప్రస్తుతం అయితే ఓం శక్తి మాల అని చెప్పని మనకు భవానీ మాల ఎలాగో ఇక్కడ తమిళనాడులో ఓం శక్తి మాల అని రెడ్ కలర్ డ్రెస్లు ఉన్నారు చూసారా. తమిళనాడులో ఏ టెంపుల్కి వెళ్ళినా ప్రస్తుతం వాళ్ళే కనిపిస్తున్నారు. ఇప్పుడు ఉన్న లైను విత్ ఇన్ సెకండ్స్లో చాలా పెద్ద మొత్తంలో లైన్ పెరిగిపోయింది. కారణం ఏంటంటే 4-5 బస్సులు ఒకేసారి వచ్చేస్తున్నాయి. వీళ్ళంతా కూడా ఒకేసారి రావడం వల్ల పెద్ద మొత్తంలో దర్శనానికి అయితే సమయం అయితే పడుతుంది. తమిళనాడులో ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అరగంటలో అయ్యే దర్శనం కాస్త 4 నుంచి 5-6 గంటలు కూడా టైం అయితే పడుతూ ఉన్నది. సో ఈ రకంగా అయితే చాలా నేరోగా ఉంటుంది. బల్లి మనకి ఇక్కడ ఈ ఆలయంలో అయితే ఉంటుంది. ఇక్కడ దీని చరిత్ర అయితే చెప్తాను, అంటే పెద్దగా ఏం కదా, సింపుల్గా అయితే చెప్తాను. ఎందుకంటే చాలామంది బల్లిని ముట్టుకుని వస్తారు కానీ అసలు బల్లి ఎందుకు వచ్చింది ఏంటనేది ఎవరికి తెలియదు. గౌతమ మహర్షికి తన శిష్యులు 2 పాత్రల్లో నీళ్ళైతే ఎవ్రీడే అరేంజ్ చేసేవారు పూజకి గట్టానే. కానీ ఒక రోజైతే భక్తులు చూసుకోకుండా అందులో బల్లి పడింది. ఆ బల్లిని వాళ్ళు గమనించలేదు. స్వామివారికి అభిషేకం చేస్తున్నప్పుడు గౌతమ మహర్షి ఆ బల్లిని గమనించి, సో మీరు కూడా బల్లుల కింద మారిపోండి అని చెప్పని ఇద్దరు శిష్యులను శపించడం అయితే జరుగుతుంది. వాళ్ళు శాప విమోచనం అంటే మీరు కాంచీపురం వరదరాజ పెరుమాళ్ ఆలయానికి చేరుకోండి, అక్కడ సరస్వతి దేవి శాపానికి గురైన ఇంద్రుడు ఏనుగు రూపంలో వచ్చి వరదరాజ స్వామి వారిని కొలిచినప్పుడు మీకు శాప విమోచన కలుగుతుందని చెప్పని చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు ఇక్కడికి చేరుకున్న తర్వాత కొంతకాలానికి శాప విమోచనం అయితే జరుగుతుంది. ఆ తర్వాత బంగారు బల్లి, వెండి బల్లి రూపంలో ఇక్కడ ఆలయంలో అయితే వెలియడం అయితే జరిగింది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత, వరదరాజ పెరుమాళని దర్శనం చేసుకున్న తర్వాత ఈ బంగారు బల్లి, వెండి బల్లి సూర్యచంద్రులను తాకడం వల్ల దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని చెప్పని భక్తులు గాఢంగా నమ్ముతారు. ఆ క్రమంలోనే ఇక్కడ బల్లి ఎందుకు వచ్చింది ఏంటి అనేది చరిత్ర. కానీ చాలామంది తెలియక బల్లిని ముట్టుకున్నామా లేదన్న ఇదిలోనే ఉంటారు, కానీ అసలు చరిత్ర అయితే తెలియదు. ఇంకో విషయం ఏంటంటే ప్రస్తుతం తమిళనాడులో ఉన్న టెంపుల్స్ అన్ని చాలా బిజీగా ఉన్నాయి. కాంచీపురంలో మొత్తం ఊరంతా తిరిగేసినా కూడా, సందు సందుల్లో తిరిగినా కూడా రూములు అయితే దొరకట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. కనీసం వాష్రూమ్ కూడా మనకి ప్రాపర్గా అయితే ఉండవు. ఇంకో విషయం ఏంటంటే మనకి హోటల్స్ లేవు అనుకుంటే కనుక బయట పబ్లిక్ టాయిలెట్స్ కూడా అంత గొప్పగా అయితే ఏమీ ఉండవు. అవన్నీ గమనించుకుని వీకెండ్స్ టైంలో అయితే ప్రయాణాలను అయితే వాయిదా వేసుకోండి. ఎందుకంటే పెద్ద మొత్తంలో అయితే ఉన్నారు. ప్లస్ దాంతోపాటుగానే ఇక్కడ ఓం శక్తి మాల వేసుకున్న వాళ్ళు కూడా పెద్ద మొత్తంలో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ అయితే ఉన్నాం. అమ్మవారి టెంపుల్లో మనకు ఒక హాఫ్ అన్ అవర్లోని ఒక 40 మినిట్స్లో దర్శనం అయ్యే పరిస్థితి నుంచి చాలా పెద్ద మొత్తంలో భక్తులు రావడం వల్ల ఇక్కడ కూడా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఇది గమనించుకోండి.